కార్యక్రమం జిల్లా కలెక్టర్ గారి ఆదేశానుసారం జిల్లా సమాచార పౌర సంబంధాల శాఖ వారి ఆధ్వర్యంలో సంక్షేమ పథకాల్లో భాగంగా తెలంగాణ సాంస్కృతిక సారథి మేరుగు రవీందర్ గౌడ్ కళ నుంచి ఈ గ్రామానికి రావడం జరిగింది. దాంట్లో భాగంగా యుగంధర్ నోట ఈ పూట ఒక చక్కని పాట.
ఇది విన్నారా ఓ అన్నలారా, ఇది కన్నారా మా కలారా. ఇది విన్నారా ఓ అన్నలారా,
ఇది కన్నారా మా కలారా.
ఇది విన్నారా ఓ అన్నలారా, ఇది కన్నారా మా కలారా.
ఇది విన్నారా ఓ అన్నలారా, ఇది కన్నారా మా కలారా.
కొత్త కొత్త రోగాలు నెత్తి మీద కూసోని కారణాలు తెలవకుండా కత్తి నూరుతున్నాయట.
ఇది విన్నారా ఓ అన్నలారా, ఇది కన్నారా మా కలారా. ఇది విన్నారా ఓ అన్నలారా, ఇది కన్నారా మా కలారా.
వింతైన రోగాల అంతెందో చూద్దాము, కొంతైన మేలుకోండి స్వచ్ఛతను కోరుకోండి.
కొంతైన మేలుకోండి స్వచ్ఛతను కోరుకోండి. కొంతైన మేలుకోండి స్వచ్ఛతను కోరుకోండి.
మన పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకొని ప్రాణాలను రోజు పదిలంగా చూసుకుందాము.
ఇది విన్నారా ఓ అన్నలారా, ఇది కన్నారా మా కలారా. ఇది విన్నారా ఓ అన్నలారా, ఇది కన్నారా మా కలారా.
ఇంటి చుట్టూ ఉండేటి వ్యర్థాల గుర్తించి తడి చెత్త పొడి చెత్త వేరు చేసుకుందాము.
తడి చెత్త పొడి చెత్త వేరు చేసుకుందాము. తడి చెత్త పొడి చెత్త వేరు చేసుకుందాము.
పంచాయతీ చెత్త బండిలోన చెత్త వేద్దాము, రోగాలు రాకుండా ఆరోగ్యంగా ఉందాము.
ఇది విన్నారా ఓ అన్నలారా, ఇది కన్నారా మా కలారా. ఇది విన్నారా ఓ అన్నలారా, ఇది కన్నారా మా కలారా.
వ్యక్తిగత మరుగుదొడ్లనే వాడుకుందాము, ఆరు బయటకెళ్ళేటి అలవాటు వద్దురన్నా.
బయటకెళ్ళేటి అలవాటు వద్దురన్నా. ఆరు బయటకెళ్ళేటి అలవాటు వద్దురన్నా.
ఇంటి చుట్టూ వట్టి చూస్తే చెత్తతోనే చేయాలి, ఆరోగ్య తెలంగాణకై అడుగులేద్దాము.
ఇది విన్నారా ఓ అన్నలారా, ఇది కన్నారా మా కలారా. ఇది విన్నారా ఓ అన్నలారా, ఇది కన్నారా మా కలారా.
ఇది కన్నారా మా కలారా, ఇది కన్నారా మా కలారా.